హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
మరి మీరు హెల్మెట్ లేకుంటే ఎవరు ఇబ్బంది పడేది? ఇబ్బంది పడేది ఎవరు హెల్మెట్ లేకుంటే? హెల్మెట్లు పెట్టుకోవాలి కదా. మేము చెకింగ్లు ఎందుకు చేస్తున్నామయ్యా? హెల్మెట్లు పెట్టాలనే కదా. హెల్మెట్లు పెట్టాలా, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు. ఇదో ఇట్లా లారీల కింద వాటి కింద సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసుకుంటా వస్తే వాటి కింద వీటి కింద పడి ఎవరికి ఇబ్బంది కలిగేది? ఎవరికి ఇబ్బంది కలుగుతుంది? మాకేమైనా కలుగుతుందా? మీ మంచి కొరకే చెప్తున్నాం కదా. కాబట్టి దయచేసి అందరూ హెల్మెట్లు పెట్టుకోండి, హెల్మెట్లు పెట్టుకోండి. సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దు. సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తే ఎవరికి లాస్? మీరు ఏదో ఏదో మైకంలో మాట్లాడుకుంటూ పోతుంటాడు, వెనకాల నుంచి వచ్చి గుద్దితే ఎవడు రెస్పాన్సిబిలిటీ దానికి? వెనకాల నుంచి వచ్చి గుద్దితే దానికోసమే మీకు ఆ హెల్మెట్లు ధరించాలనే, కంపల్సరీగా మీరు హెల్మెట్లు ధరించి ప్రయాణం చేయాలనే ఉద్దేశంతోనే మేము ఫైన్లు వేస్తున్నాం. మీరు ప్రతిసారి ఫైన్ కట్టుకుంటే ఏం ప్రయోజనం? మీరు ఎప్పుడన్నా హెల్మెట్లు ధరించుకుంటే అదేదో కట్టే ఫైన్ హెల్మెట్లు ధరించుకుంటే అయిపోయి కదా, మనం ప్రమాదాలు నిరోధించవచ్చు కదా. మీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు మీకు. మేము చెప్తూనే ఉన్నాము, మీరు అట్టనే దాన్ని ఇంకా దాన్ని అవాయిడ్ చేస్తూనే ఉన్నారు. ఇంక ఎన్నిసార్లు చెప్పాలి? అలసిపోతున్నాం కదా మేము కూడా, చెప్పి చెప్పి అలసిపోతున్నాం కదా. ఇప్పుడన్నా మారండి, మారి హెల్మెట్లు ధరించండి. దానికే ఫైన్లు కట్టిస్తున్నాము. మీకు ఏమైనా పెండింగ్ ఫైన్లు ఉంటే కూడా కట్టండి, కట్టి చేయండి. ఓకేనా? అర్థమైంది? ఇప్పుడన్నా హెల్మెట్లు తీసుకుని హెల్మెట్లు తప్పనిసరిగా ధరించాలి. లేదంటే చూస్తున్నారు కదా రోడ్ల మీద ఎటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. హైవేలో చూడండి ఎట్లా జరుగుతున్నాయి, టౌన్లో కూడా జరుగుతున్నాయి. మధ్యలో టౌన్లో కూడా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు, సెల్ ఫోన్లు పెట్టుతున్నారు, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తున్నారు, త్రిబుల్ రైడింగ్ చేస్తున్నారు, మందు తాగి డ్రైవింగ్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. అన్నీ చేసి కింద కింద పడి సస్తా ఉన్నారు. కాబట్టి అట్లాంటివి చేయొద్దు. ఎవరైనా ఆపితే మా మీద ఎక్కుతున్నారు. ఏ బాబు, ఏ పట్టుకోండి ఒక రెండు మూడు వెహికల్స్ పట్టుకోండి. మనం వెహికల్ చెకింగ్ చేయాలి కదా. ఆయన ఆపండి, ఆయన సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తున్నాడు. ఆగు, ఆ ముందు పెట్టండి, ముందు పెట్టు, ఆ ముందు పెట్టించు, ముందు పెట్టించు. నువ్వు సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తున్నావులే, మళ్ళీ నాకు చెప్పొద్దు నువ్వు. ఇంకా ఆపు అది, ఏ పట్టుకో. ఓకే అమ్మా, కంపల్సరీ ఫైన్లు కట్టండి, ఫైన్లు కట్టండి.